కలుపు నివారణ కోసం సాధారణంగా రైతులంతా గడ్డి మందు స్ప్రే చేస్తుంటారు. అయితే ఆ గడ్డి మందే అనేక మంది ప్రజల పాలిట మృత్యువుగా మారుతోంది. అప్పుల బాధతో, అవమానంతో, క్షణికావేశంతో బెదిరించేందుకు అనాలోచితంగా కారణమేదైనా గడ్డి మందు తాగుతున్నారు. తాగితే బతుకుతారన్న గ్యారంటీ అస్సలు ఉండదని డాక్టర్లు అంటున్నారు. అదృష్టవశాత్తు బతికినా అనేక సమస్యలతో ఇబ్బంది పడాల్సిందే. అంత ప్రాణాంతకంగా మారిన గడ్డి మందును కనీసం వాసన పీల్చినా అనారోగ్యం బారిన పడుతున్నారు. అందుకే దాన్ని బ్యాన్ చేయాలని డాక్టర్లే సిఫార్సు చేస్తున్నారు. గాంధీ హాస్పిటల్లోనే రోజు రెండు మూడు కేసులు నమోదవుతున్నాయని అంటున్న జనరల్ మెడిసిన్ హెచ్ఓడి సునీల్తో శ్రీశైలం ఫేస్ టు ఫేస్.
రైతులు గడ్డి నివారణ కోసం వాడేటువంటి గడ్డి మందు అనేక మంది ప్రాణాల పాలిట శాపంగా మారుతుంది. ఎందుకు ఇట్లాంటి పరిస్థితి ఉంది? అసలు గడ్డి మందు ఏంటి, దాని కథ ఏంటి, దానివల్ల ఎందుకు ఎక్కువ మంది చనిపోతున్నారు? ఈ అంశాలకు సంబంధించి మనతో మాట్లాడడానికి general medicine H O D doctor Sunil sir ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ముందుగా ఈ పారాక్వాట్ కానీ ఇంకొకటి కానీ చాలా మంది గడ్డి మందు తాగిరు అని అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి విలేజ్ పీపుల్ కానీ ఖచ్చితంగా దాని మీద ఒక హోప్ అనేది వదిలేసుకునే పరిస్థితి ఉంది. సో ఆ గడ్డి మందు వల్ల ఎందుకు డెత్ రేట్ ఎక్కువగా ఉంటుంది?
ఈ గడ్డి మందు అంటే లైక్ వీడిసైడ్, ఇది ఇది హెర్బిసైడ్, చెట్లని తీ తీసేయడానికి వాడతారు, కలుపు మొక్కల్ని తీసేయడానికి వాడతారు. ఇది హైలీ టాక్సిక్. దీనిలో కాంపౌండ్ ఏంటంటే పారాక్విట్ అనే కాంపౌండ్ ఉంటుంది. ఇది చాలా పాయిజనస్. ఇది దీని ఏదంటే క్విక్గా సెల్ డెత్ అవుతుంది. బాడీలో తీసుకోగానే ఒక ten to fifteen M L lethal dose ఇది తీసుకోగానే క్విక్గా సెల్ డెత్ అవుతుంది. లైక్ ఇది కిడ్నీస్ని, లివర్ని, ఇంకా లంగ్స్ని ఎఫెక్ట్ అవుతాయి. తీసుకున్న తీసుకున్న క్వాంటిటీని బట్టి with in one two days లేదంటే కొన్ని రోజుల తర్వాత ఖచ్చితంగా వాళ్ళు తీసుకుంటే మాత్రం డెత్ దాదాపు ninety nine percent point nine percent mortality ఉంటుంది ఇందులో. ఎందుకంటే హైలీ టాక్సిక్ ఇది, ఈజీలీ అవైలబుల్, ఎవరికైనా ఈజీ, చాలా ఈజీగా అవైలబిలిటీ ఉంటుంది. ఎక్కడ కూడా దీనికి ఏం రెస్ట్రిక్షన్స్ లేదు, ఎవరైనా వాడచ్చు. సో కాబట్టి చాలా టాక్సిక్ లీతల్ ఇది, అందుకనే ఇట్లా ప్రాణాలు కోల్పో కోల్పోతున్నారు.
సూసైడ్ కేసులు ఎక్కువగా మీ దగ్గరకు వచ్చేటివి అయితే హ్యాంగింగ్ కానీ లేకపోతే ఇట్లా ఈ మందు తాగడం కానీ ఉంటుంది కదా. ఆ వచ్చినప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది? అంటే బతికేటువంటి ఛాన్స్ ఎంత మేరకు ఉంటుంది? వాళ్ళను బతికించడం కోసం చేసే ప్రయత్నాలు ఫలితం ఇస్తాయా లేదా?
ఇదేంటంటే దీనికి ఈ పాయిజన్ తీసుకుంటే ఫస్ట్ ఓరల్గా అంటే నాలుక మీద, లోపల త్రోట్లో ఇవన్నీ కూడా కాలిపోతుంది, కొద్దిగా అల్సర్స్ వస్తాయి. తర్వాత లంగ్స్, లివరు, కిడ్నీ ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయి. అంటే తీసుకోగానే అంటే లైక్ ఎక్కువగా ten to fifteen M L sufficient dose తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి అప్పుడే దాని ప్రభావం చూపిస్తుంది. విత్ ఇన్ ఫ్యూ డేస్లో అంటే ఫస్ట్ వీక్లోనే చాలా సీరియస్ అయ్యి మనం ఎంత ప్రయత్నించినా ఏం చేసినా కూడా బతికే ఛాన్స్ అయితే లేదు. అండ్ ఇంకా ఏంటంటే దీనికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అంటూ లేదు. ఇప్పుడు ఓపీ పాయిజనింగ్ అనేది ఉన్నాయి, ఆర్గనో క్లోరస్, ఆర్గనో ఫాస్ఫరస్ అయితే ఓపీ పాయిజనింగ్కి దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటుంది.
దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉండడం వల్ల దాని బతికే చాలా ఎక్కువ బతికే ఛాన్స్ ఉంటుంది. ఇంకా వేరే పాయిజన్స్ కూడా చాలా వరకు వాటికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. లైక్ యాంటీడోట్ అంటారు, యాంటీడోట్ అంటారు దాన్ని. స్పెసిఫిక్ దానికి విరుగుడు మందు ఉంటుంది. దీనికి ఎటువంటి ఇంతవరకు వరల్డ్లో దీనికి ఎటువంటి సపోర్టివ్ I mean కరెక్ట్గా ట్రీట్మెంట్ అంటూ లేదు. ఏమి ఇచ్చినా కూడా what ever it is ఇది సపోర్టివ్ ట్రీట్మెంట్ అంతేగాని ఎక్కడ స్టడీస్లో ప్రూవన్ అయిన స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అంటూ లేదు. అది కూడా ఒక కారణం. అంటే మనం ఏమీ చేయలేం, చూడగానే మన కళ్ళ ముందు పేషెంట్ వెళ్తుంటాడు, మనం సస్పెక్ట్ కూడా చేయొచ్చు పేషెంట్ ఇంకా చనిపోతాడనే దానికి ఎటువంటి మనం ఏం చేయలేని పరిస్థితి. ఇలా చూస్తూ చాలా బాధేస్తుంటుంది కూడా పేషెంట్స్ని చూస్తూ.
కరీంనగర్ లాంటి కొన్ని ప్లేస్లో కొంతమంది వైద్యులు ఈ అంటే రైతుల కుటుంబాల్లో జరిగేటువంటి బాధలను చూసి అక్కడ కలెక్టర్ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ పారాక్విట్ దానివల్ల చాలామంది చనిపోతున్నారు, బతికే అవకాశం కూడా ఉండట్లేదు, మేము ప్రయత్నం చేసినా కూడా. సో దీన్ని బ్యాన్ చేయండి అని చెప్పి ఆమెకు ఒక రిక్వెస్ట్ చేసి, నిజంగా బ్యాన్ చేయాల్సిన అవసరం ఉందా దీన్ని?
డెఫినెట్గా ఇట్స్ చాలా టాక్సిక్, లీతల్. దీన్ని యాక్చువల్గా జపాన్, సౌత్ కొరియా, చైనా లాంటి కంట్రీస్లో బ్యాన్ చేశారు దీన్ని. ఈవెన్ అమెరికా లాంటి దేశాల్లో కూడా దీనికి చాలా స్ట్రిక్ట్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అందరికీ అందుబాటులో ఉండదు. దీన్ని వాడాలంటే దానికి ఒక స్పెసిఫిక్ నామ్స్ అన్నీ ఉంటాయి, చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అలాగే ఏమన్నా మన కంట్రీలో ఏమన్నా చేయగలిగితే, దీన్ని వేరే ఆల్టర్నేట్ ఏమన్నా చూడగలిగితే దీనివల్ల మనకు దీని బాధ నుంచి తప్పించుకోవచ్చు.
ఒక అతను చిన్న ఒక చుక్క ఒక మూత తీసుకొని నోట్లో వేసుకున్నా కూడా ఆ నోరు అంటే నాలుక సెట్ కావడానికి కూడా త్రీ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకున్నాడు అని అంటే నిజం. అసలు ఒకవేళ కొంచెం మోతాదులో తీసుకున్నా కూడా వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది ట్రీట్మెంట్ సైడ్?
అదే కొంతగా తీసుకున్నా కూడా వాళ్ళకి ఓరల్ అల్సర్స్ లోపల వస్తాయి. ఈవెన్ లంగ్స్లో కూడా ఫైబ్రోసిస్ అంటారు, అంటే లంగ్స్ చెడిపోవడము, కొద్దిగా ఇబ్బంది కావడము, వాళ్ళ తర్వాత వాళ్ళకి ఆయాసం రావడం, దగ్గు రావడం, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
బతికిన వాళ్ళకి ఫ్యూచర్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయి హెల్త్ సైడ్?
బతికిన వాళ్ళకి అదే రెస్పిరేటరీ వాళ్ళకి ఫైబ్రోసిస్, రెస్పిరేటరీ లంగ్ ఫైబ్రోసిస్ అంటారు. ఆ లంగ్ ఫైబ్రోసిస్ రావడం వల్ల ఈ లంగ్స్ సరిగా పనిచేయకపోవడము, దగ్గు, ఆయాసం రావడము.
ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది కాబట్టి ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది? అంటే అటు ఫార్మర్ సైడ్ కానీ లేకపోతే వాటిని అమ్మే వాళ్ళు కానీ ఏం ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది ఉన్నంతలో సెల్ఫ్ ప్రికాషన్గా అయినా సరే?
ఏంటంటే దీని గురించి అవైలబిలిటీ లేకుండా, అంటే యాక్సెసిబిలిటీ అంటే మనము దాని గురించి చూడాలా దాన్ని.
ఇటు అమ్మే వాళ్ళు కానీ అటు కొనే రైతులు కానీ ఒక సెల్ఫ్ ప్రికాషన్ మెథడ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. గడ్డి నివారణ కోసం తీసుకెళ్ళిన తర్వాత దాన్ని మిగిలితే కానీ లేకపోతే ఇంకో చోట కానీ పెట్టకుండా ఒక ఎవరికి అందకుండా సురక్షితమైన ప్లేస్లో పెట్టడం అనేది ఒక సైడ్ అయితే, ఎవరికి పడితే వాళ్ళకి అమ్మకుండా ఇతను నిజంగా గడ్డి నివారణ కోసమే తీసుకెళ్తున్నాడు లేకపోతే ఇతను రైతేనా అనేటువంటి అంశాలను రూఢి చేసుకున్న తర్వాతనే అమ్మే వాళ్ళు కూడా దాన్ని విక్రయిస్తే బాగుంటుంది అంటే ఒక అంశాన్ని కూడా ఎక్స్పర్ట్ చెప్తున్నారు. కెమెరామెన్ శ్యామ్తో Srisailam, V six news, Hyderabad.